లార్డ్. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన నామంలో మీకు అందరికీ శుభవందనాలు తెలియచేస్తా ఉన్నాను. గత వారంలో మనం నేర్చుకున్నటువంటి వాక్య భాగం ఇంచుమించుగా అందరికీ గుర్తుందని నేను నమ్ముతున్నాను. అంతేనంటారా? ఎవరైనా మర్చిపోయారా? ఏదో మన మందిరానికి ఇచ్చిన భాగ్యం ఏంటంటే గతంలో చెప్పిన వాక్యం మళ్ళీ మర్చిపోకూడదు అనేది మొన్న వారం చెప్పింది. ఈ వారం కూడా ఒక్కసారి ఒక హెడ్లైన్స్ కింద ఒక పది నిమిషాలు చెప్పుకొని అప్పుడు మిగిలిన వాక్యాన్ని మనం ఈ రోజుకి కావలసిన వాక్యాన్ని ఈరోజు వింటాం. అయితే పోయిన ఆదివారం మనం విన్న వాక్యం ఒకే ఒక్క టాపిక్ ఏమిటంటే దావీదు అమ్మ అమ్మ వెరీ గుడ్ వెరీ గుడ్. మీరు అది అర్థం చేసుకున్నారా లేదా అనడానికి ఆ వాక్యాన్ని మళ్ళీ పెట్టించాను. దావీదు తన తరము వారిలో తన దేవునికి సేవ చేసి వెళ్ళిపోయాడు. అది ఎంత బాగుంది కదా. ఆలోచన చేస్తేనేమో పెద్దగా మనకేమీ అర్థం కాదేమో అని అనిపిస్తుంది. కానీ కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తే బాబోయ్, తన కాలం మన కాలం ఒకటి ఉంది. మరి ఆయన కాలంలో ఆయన చేసుకుని వెళ్ళిపోయాడు. నువ్వు ఉన్నావు, నేను ఉన్నాం. ఎందుకున్నామో అర్థం కావట్లే. ఉన్నాం, తినడానికి ఉన్నాం, దేనికున్నాం, ఏదో సంపాదించుకోవడానికి ఉన్నాం, ఏమో చేయడానికి ఉన్నాం. కానీ ఏమోనయ్యా, ఈయన మామూలు మనిషి అయితే కాదు. దావీదు లైఫ్ స్టైల్లో మీరు అతన్ని చూస్తే ఎన్ని పదాలు ఉన్నాయి. ఏమండి, చచ్చిన కుక్కను అంటాడు, అదేంటో కానీ. తర్వాత అడవిలో, తర్వాత అరణ్యములో, ఏమండి, తర్వాత ఒంటిగా ఉండే పాడైపోయిన బిల్డింగ్లో ఒంటిగా ఉంటే పిచ్చుక అన్నట్టు, తర్వా తర్వాత ఆయన సాగిపోయే నీడ అని అంటాడు, తర్వాత దరిద్రుడను అని అంటాడు. ఏంటో ఈ క్వాలిటీస్, ఈ చీప్ క్వాలిటీ అతనిలో అలాగా అంత అట్ర గ్రౌండ్లో ఉన్న పేద స్థాయిలో ఉన్నవాడు తన కాలంలో దేవునికి ఏం చేశాడట? ఏం చేశాడు? తన కాలంలో తన దేవునికి పరిచర్య చేశాడు. మరి నేనేమంటానంటే ఈ కాలంలో మనం ఉంటామనేది జగత్ పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తులో మనలను ఆయన ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేశాడు. ఈ కాలంలో నువ్వేమైనా చెయ్యగలుగుతావా? ముప్పై ఒకటో కీర్తన పదిహేనులో కదా, కాలగతులన్నీ కూడా నా కాలగతులన్నీ కూడా ఎక్కడుంటాయి? ఆయన ఆధీనంలో ఉంటాయి. మీరు నేను సార్ ఈ కాలంలో దేవుని కొరకు కడుపు నిండా పనిచేయాలి. అంటే మంచి మనసుతో పనిచేయాలి. అంటే ఇంకా నేనేం చెప్పాలనుకుంటానంటే ఓ మంచి హోటల్కి వెళితే మంచి బిర్యానీ ఉందనుకో, ఏం చేస్తాం? మామూలు తినేదానికన్నా ఎక్స్ట్రా తింటాం. తిన్నా కూడా ఏమవదని ధీమాతో తింటాం, తిని కూడా సంతోషంగా ఉంటాం. అట్లానే నేనంటాను, దేవుని కొరకు కూడా మంచి భోజనం దొరికితే ఎలా కడుపు నిండా తింటామో, లేదా మంచి బిర్యానీ ఎలా తింటామో, మంచి ఏది ఆ వంటకాన్ని ఇష్టపడతామో, అలాగే ఈ ప్రభు కోసం ఏమండి నేను అంటాను, ఈ దేవుని కోసం పరిచర్య చేసేవారిగా కావాలి. అంటే అప్పుడు దావీదు గారి కాలంలో ఏమండి ఆయన is the best and thinker అన్నమాట. దేవుని కొరకు మంచి ఆలోచన, ప్రణాళిక గలవాడు. ఆ ప్రణాళిక ఏమిటంటే డే అండ్ నైట్. ఏమండి అప్పుడు బైబిల్లో ఎలాగా ఏదో ఒకరోజు ఆయన్ని మందిరంలోనికి వస్తుంటే టైం అయిపోయింది సార్ అని పంపించేశారు గాబోలు. అదే సాయంత్రం యెరూషలేము తలుపులేసేస్తారుగా, రాజుగారుగా తాను వచ్చినా కూడా సార్ సార్ టైం అయిపోయిందంటే ఆయనకి ఇంకా అర్థమైతే ఒట్టు ఇంక అక్కడే కూర్చొని, ఒరే ఇక్కడే టెంట్ వేయండిరా, రేపు పొద్దున్నే నేను ఈ లోపలికి వెళ్ళి నేనే ముందు ఆరాధ అని అనుకున్నాడేమో అంటున్నా. టెంట్ వేసుకున్నాడు బయట ఆ గేట్ అవతల, అలాగా ఆలోచన చేస్తున్నాడు. ఇంత గొప్ప దేవుణ్ణి ఎప్పుడైనా ఆరాధన చేయడానికి ఛానల్ ఉండదా, ఏదో ఒక టైంలో మాత్రమేనా అని ఒక రకమైన భావాన్ని లోపల పెట్టుకొని ఆ బయటే కొన్ని అతనికి ఉన్న కాపు కాపుగా ఉన్న వాళ్ళందరి మధ్యలో ఆయన అలా ఆలోచన చేస్తూ చేస్తూ ఉండగా ఎక్కడి నుంచో పక్షులు గబగబా ఎగురుకుంటూ వాటి గూళ్ళు కట్టుకోవడానికి, వాటి అక్కడ లోపల పిల్లలు పెట్టడానికి, ఆ లోపల అక్కడికి వెళ్ళి ఏమిటో అవి గబగబా లోపలికి వెళ్తున్నాయి, ఎవరిని అడగకుండా బయటికి వెళ్తున్నాయి. అవి చూస్తున్నాడు ఎవరో దావీదు. చూసి, దేవుడా ఇది బాగుందా, మరి నేను నిన్ను ఆరాధన చేయడానికి వస్తేనే వీళ్ళు తలుపులు వేసేస్తున్నారు, ఈ ఏవో డైరెక్ట్గా వచ్చేస్తున్నాయి, డైరెక్ట్గా వెళ్ళి నేను ఆరా లోపలికి వచ్చేసి అక్కడ ఉండి వెళ్తున్నాయి, అంతకన్నా మేమేం తగ్గిపోయాం అన్నట్టుగా. ఒకవేళ దావీదు ఇరవై నాలుగు గంటలు దేవునిని ఆరాధన చెయ్యాలని సూర్యోదయము మొదలుకొని, అది తెలుగులో అలా ఉన్న నాకెందుకో కొంచెం ఆ మాట అంత ఈజీగా నేను ఇష్టపడలేకపోతాను. ఎందుకంటే నా దేవుడు ఇరవై నాలుగు గంటలకి ఆరాధనకు పాత్రుడు అని నేను అంటా. ఏమో ఒక కాలంలో ఒక ప్రత్యక్షత అలా వచ్చి సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు, ఆ తర్వాత కాలంలో నీ ఇష్టం వచ్చినట్టు ఉండడం కాదట, అప్పుడు కూడా దేవుడిని ఆరాధించాలని దావీదు సెవెన్ ఇంటూ ట్వంటీ ఫోర్ అని పెట్టుకొని ఆ దేవుణ్ణి ఇలాగా అక్కడ ఇక్కడ అని కాదు, అడవిలో స్తుతించేవాడు, అందరిలో స్తుతించేవాడు, ఎవరేమనుకున్నా స్తుతించేవారు. అలాగ దేవుణ్ణి తన కాలంలో ఆరాధనలో సూపర్ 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 ఫాస్ట్గా దేవునిని బహు ఉన్నతముగా ప్రజల మధ్యలో పరిచర్య చేశాడు, చూపించాడు. సరే, దావీదు కాలములో ఈయన ఎలాగా దేవునిని మహిమపరిచేవాడు అంటే వేకువనే. ఎక్కడమ్మా? అరవై ఎనిమిది ఒకటిలో కీర్తనలో వేకువనే. తర్వాత ముప్పై ఐదు ఇరవై ఎనిమిదిలో దినమెల్లా. ఇంకా ఇంకా ఇంకేమంటున్నాడు కీర్తన ముప్పై ముప్పై నాలుగా ఒకటిలో చదివితే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ. ముప్పై నాలుగు ఒకటిలో నిత్యము నిత్యము. ఇవన్నీ చూస్తుంటే దావీదు గారు రోజుకి ఎన్నిసార్లు అట? మూడు సార్లు, రెండు సార్లు, ఏడు సార్లు. ఎవరు ఈయనప్పుడు? మహారాజు. మహారాజు, బా మహారాజు. మనము ఏదో రెక్కాడితే డొక్కాడిన బతుకులో ఉండి పెద్ద బిల్డప్ కొడతాం, ప్రభువా నేను అలసిపోయి పులిసిపోయాను, ఈ రోజు నువ్వు నన్ను ఏమనుకోవద్దు, నేను నిన్ను ఆరాధన చేయలేను అంతే అన్నట్టుంటాం. చచ్చా, అది బాగలేదు, ఆ పద్ధతే బాగోలే. దేవుణ్ణి ఆరాధన చేయడానికి ఏమండి, రాజు అయినా దేవునిని ఇరవై నాలుగు గంటలు నేను అనుకుంటాను, యాజకులు కూడా కొంచెం దావీదు మేర కొంచెం చిన్న చూపు చూసారేమో, ఏంట్రా బాబు మాకు అసలు రెస్ట్ ఏ మొదలు కదా కదా. ఎందుకంటే వాళ్ళు కొంచెం పని చేసి రెస్ట్ తీసుకునేవాళ్ళు. సరే మీరు రెస్ట్ తీసుకుంటే తీసుకున్నారని షిఫ్ట్ సిస్టమ్ పెట్టాడు. ఎనిమిది గంటలకు టీం రావాలి, ఆరాధన చేయాలి. పోను ఒకళ్ళిద్దరు కాదు, చప్పట్లు కొట్టడానికి ఒక కొన్ని వేల మంది, వాయిద్యాలు వాయించడానికి కొన్ని వేల మంది, ఇక దేవునికి పాటలు పాడడంలో అయ్యో అబ్బా, పాటలు రాసేవాళ్ళు ఒక పక్కనైతే పాటలు పాడేవాళ్ళు ఒక పక్కన, ఈ వాయిద్య బృందం చూడు సార్ మామూలు కాదు. అందుకే మన దేవుడు మింటనైనా ఇళ్ళనైనా ఎక్కడైనా ఆయనకి ఏడు పదిహేడు నలభై ఆరులో ఒకటో సమయంలో ఏమంటాడు, సర్వలోకంలో ఇశ్రాయేలీల మధ్యలో దేవుడు ఉన్నాడనే సంగతి తెలియాలరా అని గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్ళింది. అక్కడ అక్కడ అది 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 మనం మర్చిపోవడానికి వీలు లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, అక్కడికి మనకు అది చిన్న ఆ వాక్య భాగం. దేవునికి అంత పరిచర్య చేశాడు. సార్, నీ వల్ల ఎవరైనా కొందరైనా ప్రభు దగ్గరికి వస్తారా?
వస్తే వచ్చిన వాళ్ళ కోసం నువ్వు, నేనేమంటాను తెలుసా, నాకు ఒక కక్కుర్తి ఉండేది. అయ్యా బొంబాయిలో ఆ రెండు డబల్ ట్రైన్స్ ఉంటాయి అక్కడ. ఇప్పుడు డబల్ డెక్ ట్ర బస్సులు ఎలా ఉన్నాయి మన దగ్గర, అక్కడ అవి కూడా ఉంటాయి. కానీ డబల్ ట్రైన్స్ ఉంటాయి. ఒక్క ట్రైన్ మీద ఇంకో ట్రైన్ ఉన్నట్టుగా డబల్ ట్రైన్ లాగా ఉంటాయి. పబ్లిక్ ఏమి ఎక్కుతారు, దిగినప్పుడు చూడాలి ఎన్ని చెప్పులు కింద పడిపోతాయో, ఎవడెవడో కింద పడిపోతాడు, ఆడిని ఎవడో చూడ్డు, తొక్కేసుకొని కూడా వెళ్ళిపోతారు. ఎందుకంటే లేకపోతే ట్రైన్ ఆగదు, నుంచోదు, వెళ్ళిపోదు అన్నట్టు అలా ఉంటుంది అది. ఇగో పొట్ట ఫుల్గా నిండిపోయి పగిలిపోయినట్టు ఉంటుంది అక్కడ ఆ ట్రైన్ స్టేషన్ వస్తే. అప్పుడు నాకు అనిపించేది, ప్రభు దగ్గర తీసుకెళ్తే ఇలా తీసుకెళ్ళాలి, కిక్కురిసిపోయి ఉండేది తీసుకెళ్ళాలి, ఆశ. అలాగా నేను అంటాను, ఈ కాలంలో నీ కాలంలో నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను నువ్వు గుర్తించగలిగితే నువ్వు ధన్యుడు కదా. అంత ఎక్కడ ఉంది? కీర్ లూకా సువార్త పంతొమ్మిది నలభై ఒకటి నలభై రెండులో మనం ఈ భాగాలు చూస్తాం. నేనేమంటున్నానంటే కొంచెం ఆలోచన చేయండి, ఈ తరంలో నువ్వేమైనా చేయగలుగుతావా? సేవ చేయగలుగుతావా? పాటలు పాడేవాళ్ళు పాటలు పాడండి అమ్మా, మంచి మనసుతో పాడండి అమ్మా. ఏదైనా పరిచర్య చేస్తున్నారనుకో, పరిచర్యలో నిన్ను ఎవరైనా వేరేగా అంటారా? అనేవాడు అంటారు గాక, చేసేవాళ్ళు దేవుని కొరకు యథార్థంగా చేయాలి. జంగాలోడి పని జంగాలోడిది, ఏమంటే కుక్కల పని కుక్కలది. అరిసే అరుస్తున్నాయని చెప్పి జంగాలోడు ఏ వీధిని ఓడి వదిలిపెట్టడు. అట్టా పరిచర్య ప్రభు కోసం, ప్రభువ నాకు ఇచ్చిన పర్య పరిచర్య. హన్నా ఎన్ని సంవత్సరాలు ఉందట దేవుని మందిరంలో? ఎన్ని? ఎనభై నాలుగు సంవత్సరాలు. ఆమె జీవితంలో ఏమంత గొప్పగా బతికిందంటే ఏమో, ఏం లేదు. ఆలోచన చేస్తే ఏడు సంవత్సరాలు మా అయితే సంసారం, కుటుంబం అంతే. తర్వాత తన కాలమంతా ఎక్కడికి వెళ్ళిపోయి దేవుని మందిరంలో కల్లారా యేసు ప్రభుని చూసిందబ్బా. ఎంతో అదృష్టం అండి. నాకైతే అనిపిస్తాను, ఎంతోమంది మందిరానికి పెద్ద పెద్దోళ్ళు సమూయేలు గారిని చూడడానికి వస్తే అని నేను అంటాను. ఒకవేళ ఎలాగ ఆ రోజుల్లో పరిచర్యకి చేయడానికి అక్కడ కొంతమంది ఉండేవారు, అలాగా ఓ సేవకుడు ఒక చోట ఉన్నాడంటే ఆ సేవకుడిని చూడడానికి ఎలా వస్తారో అలాగే సిమియోను గారు కాలంలో ఆయన పెద్ద ఆయన, ఆ కాలంలో ఎంతమంది సేవకులు వచ్చినా ఆ సేవకులను చూడడానికి, పట్టించుకోవడానికి, మర్యాదగా ఏదైనా చేసి ఇవ్వడానికి అట్టాగా ఆ అమ్మ ఉండేది అనుకుంటాను. ఎవరు వచ్చినా కూడా ఆ అమ్మగారికి ఏది న్యూ టెస్టిమెంట్లో ఆ అమ్మగారికి అందరూ పరిచయమే. కానీ తన కాలంలో దేవునికి ఎన్ని సంవత్సరాలు పరిచర్య చేసింది? ఎనభై నాలుగు సంవత్సరాలు. నేను అంటాను, ఈయన కాలంలో ఆత్మాదాయం దేవునికి కలిగింది. ఆత్మాదాయం అంటే తెలుసా? సోల్ విన్నింగ్ అంటారు. ఏమంటారు?
సోల్ విన్నింగ్, నశించిపోయే వారిని రక్షించడానికి, ప్రభువు దగ్గరికి తీసుకురావడానికి అలాంటి ఒక ఆలోచన ఇతనికి ఉండేది. అది దావీదు గారి జీవితంలో. రెండవదిగా నేను ఇంకొకటి చెప్పనా, ఆది కాలంలో ఇలాగే తన కాలంలో పరిచర్య చేసిన ఆయన ఉన్నాడు. ఆయన పేరు ఏం పేరు? అబ్రహాం. ఎవరు? అబ్రహాం రోజు ప్రార్థన కూడిక పెట్టుకునేవాడు అని ఉందా లేదా? రోజు ప్రార్థన కూడిక. ఎన్ని వేల మంది వచ్చేవారో తెలుసా? రెండు మూడు వేలు మంది వచ్చి కూర్చునేవారు ఆయన వాక్యం చెప్తే. అప్పుడప్పుడు రాజులు వచ్చేవారు, అప్పుడప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు వచ్చి ఏంటో మనం ఏంటేటో కష్టాలు పడి ఏమేమో చేస్తాం, వీళ్ళే బాగున్నారు, ఎప్పుడు ఆనందంగా పాటలు పాడతారు సంతోషంగా అని అక్కడికి వచ్చి కాస్త అన్నం తిని రాజులు భోజనం చేసి వాళ్ళు కూడా ఏదో సంతోషంగా దావి ఇదే అబ్రహం గారికి ఏదో ఒకటి ఇచ్చి అలా వెళ్ళేవారు. అది మనం చదువుతాం. ఏమండి, ఇప్పుడు దా అబ్రహాం గారి కాలంలో తన పరిచర్యలో ఆకాశ నక్షత్రాలు లాంటి వాళ్ళు పుట్టేశారు. దేవునికి స్తోత్రం. ఇసుక రేణువుల్లాగా పుట్టేశారు. దేవునికి స్తోత్రం. ఇక నన్ను అడిగితే సార్ ఈయన కాలం అలాగుంది, మరి ఈయన తర్వాత ఎవరు గొప్పగా పరిచర్య చేసిన వాళ్ళు? మోషే. మోషే ఎన్ని లక్షల మందిని తీసుకొచ్చాడు? ఎన్ని? ముప్పై లక్షల మందిని. మోషే గారు అయ్యా నేను నత్తోడిని అయ్యా అలాగేదేదో అనేవాడు. ప్రభు ఏమంటాడంటే ఎంత తక్కువ క్వాలిటీగా ఉన్నా కూడా వాళ్ళని పైకి తీసుకురావడం దేవుని పని. చాలామందికి ఇది అర్థం కాదు. ఇప్పుడు ఆరో అధ్యాయం పదిహేను అమ్మా, ఏంటమ్మా న్యాయాధిపతుల గ్రంథంలో ఆరు పదిహేనులో ఏమంటాడు అక్కడ? గి అక్కడ చదవండి అమ్మా. అతను అదే గిద్యోను దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన, ప్రభువా నేను చేయడం ఏంటి ప్రభువా, ప్రభువా నా వల్ల ఏం జరుగుతుంది ప్రభువా అని ఏదో అంటే, ఏంటి ఏంటి అసలు ఈ సమస్య ఏంటి అంటే ఆయన ఏదో చెప్తాడు. ఇప్పుడు ప్రభు ఏమంటాడు? అయిననేమి. ఏమంటాడమ్మా?
అయిననేమి.
అయిననేమి అంటే అర్థం ఏమిటి? అర్థం ఏమిటి? పర్వాలేదు, నేను కదా నిన్ను పిలిచింది, నేను కదా నిన్ను నిలబెట్టేది, నేను కదా నిన్ను వినియోగించేది అని అయిననేమి అని ఆ బైబిల్ గ్రంథంలో గిద్యోను లైఫ్ స్టైల్లో చదువుతాం. నేనంటాను వారి వారి కాలంలో దేవుని కొరకు పరిచర్య చేయడం వల్ల బైబిల్ గ్రంథంలో ఆధారాలు ఉన్నాయి. నీ కాలంలో కూడా నీ పక్కింటి వాళ్ళ గురించి దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు, జాగ్రత్త. అర్థమవుతుందమ్మా? మీ పక్కింటి వాళ్ళ గురించి ఎవరు లెక్క అడుగుతాడు?
ఎవరిని? ఈవెన్ మీ ఇళ్ళల్లో అద్దెకొచ్చి ఉన్నా కూడా వాళ్ళ గురించి కూడా లెక్క అడుగుతాడు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏం చేయాలి? వారి కొరకు కూడా చేయాలి, ప్రార్థన చేయాలి, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. రోజులు తడబాలండి, ఏం పర్వాలేదు, కానీ నీ మీద దోషం పడకుండాలాగన ఆ మనిషి గురించి దేవుడు నిన్ను ఉత్తరవాదిగా అడుగుతాడు కనుక జాగ్రత్తగా నీ కాలంలో దేవుని పరిచర్య నువ్వు చేయాలి. దేవునికి స్తోత్రం. అంతేనబ్బా. ఇందులో మనం ఎక్కువగా నేర్చుకుంది అబ్రహాం గారు ఒక ఆయన ఉన్నాడు. అబ్రహాము తన కాలంలో ఆయన పరిచర్య, అబ్బా ఏం పబ్లిక్ని దేవుడి దగ్గర తీసుకొచ్చాడు. ఒక్క ఒక్క శనుగుట్టోడు ఉండడానికి లేకుండా చేస్తాడు అబ్రహాము. దేవుని దగ్గరికి వచ్చే బిడ్డలు అందరూ ఎవరు? అందరూ ఆశీర్వదించబడ్డ వాళ్ళే, అందరూ ఆశీర్వదించబడిన వాళ్ళే. చాలా చాలా విషయాలు ఉంటాయి. అలాగే మీలో ఒక్కడు ఎంతమంది అవ్వాలి? ఇద్దరు కలిస్తే ఈ కొంచెం మనసులో పెట్టుకోండి, ఏదో పాస్టర్ గారు ఊరికి అలా చెప్తున్నారని అనుకున్నారు, కానీ అమ్మ ఏరియాకి నేను వచ్చినప్పుడు ఇక్కడ నాకు చాలామంది ఉన్నారా, నువ్వు ఇక్కడ చర్చి కట్టరా అంటే నేను నవ్వుకునేవాడిని. కనుచూపు మేరకు ఒక్కడిని చూపించు అనేవాడిని. కనుచూపు మేరకు ఒక్కడనే, ఎందుకంటే ఇదంతా కుందేళ్ళు తిరుగుతూ ఉండే రాత్రులు ఇవన్నీ పెద్ద పెద్ద గుంటలు గోతులు, ఏమో ఎప్పుడైనా ఏదన్నా తప్పుదారి ఇటు సైడ్ ఉంటే ఆ రోజు ఎవడో ఒకడు చచ్చిపోయేవాడు. ఇక్కడ రోజు సావు కథలే, కత్తులతో పొడుచుకునేవాళ్ళు, చాలా గొడవలు. అయ్యయ్యో ఒక్కొక్కసారి ఒక అమ్మాయిని కాల్ చేశారు. ఆ రోజు ఆల్ నైట్ ప్రేయర్ ముగించుకొని మేమే వెళ్ళాం. ఆ కాల్చినోడు పారిపోతుంటే ఆయన పట్టుకున్నాం, వదిలిపెట్టలే. చిన్నపిల్లలు అప్పుడు బాగా మా రాజు వీళ్ళందరూ గుర్తు అనుకుంటా. చాలా ఇలాంటివి జరిగి ఇలాంటి ఏరియాలో ఏమంటే దేవునికి అనేక మంది ఉన్నారని చెప్పాడు. ఇప్పుడు ఇంతమంది రావడం ఎవరు తీసుకొచ్చారు? ఎవరు? మిమ్మల్ని నేనేం చూడలేదు అప్పుడు. మిమ్మల్ని ఎవరు చూశాడు? యేసే చూశాడు. మీరు ఇక్కడికి వస్తారని, మీరు ఇక్కడ ఉంటారని, మీరు ఇలాగా దేవునితో ఇక్కడ ఏది మమేకమై ఆయన్ని మహిమపరుస్తారని ఇది ఆయన ప్రణాళిక. ఇప్పుడు మందిరానికి ఎవరైనా రావాలంటే రెండు ఎన్నమ్మా అపొస్తలుల కార్యాలు నలభై ఏడవ వచనంలో ఏమన్నాడు? ఆయనే ప్రజలందరినీ ఆయనే ఏం చేస్తాడట? అట్లాగా దయచేసి అయ్యా మీకున్న ఉద్యోగాల దగ్గర దేవుడు మిమ్మల్ని లెక్కడుగుతాడు, జాగ్రత్త. మీరేం అనుకోకండి, కోపంగా అనుకోకండి అమ్మా. ఏ బాధ్యతలు ఇస్తాడో ఆ బాధ్యతల్లో నమ్మకంగా యథార్థంగా ఉండాలి. నీకు దేవుడు పని ఇచ్చాక చేతకానోళ్ళగా అక్కడ ఉంటే నలభై ఎనిమిది ఎన్ని పదిలోనా యెషయా ఇర్మియా గ్రంథంలో యెహోవా కార్యములు అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడు. ఆలోచన చేద్దాం. దేవుడు గొప్ప కార్యములు చేసేవాడిగా మన విషయంలో ఉండునుగాక. ప్రభువా, నా వంతు నేను పరిచర్య చేస్తా. పరిచర్యలో ఒక రకమైన ఆలోచన మీకు చెప్పాను. ఇది పౌలు గారు చెప్పిన విషయం. ఏమన్నాడంటే, మీరు చెయ్యగలిగితే మీరు చెయ్యండి, చెయ్యలేకపోతే చేసేవారిని మీరేం చేయండి, ప్రోత్సహించండి. రోమాపత్రికలో ఉంది. సరే, అట్లాగా కాదు అంటే కనీసం ఎవరైనా వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. ఏం చేయాలట? ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా? ఏమండి, ఒకవేళ వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపుతారా? అదొక పాయింట్. చూసారా, నేను వెళ్ళలేను, నేనేం చేస్తాను? నా నా నాకు ఒక చిన్న ఆలోచన ఉంది. ఇక్కడ డబ్బులు కాదు ఎక్కువ పోగేసుకునేది, పరలోకంలో డబ్బులు ఎక్కువ పోగేసుకోవాలని నాకు ఒక ఆలోచన ఉండేది. ఆ ఆలోచనకి ఏం చేస్తే బాగుంటుందా అని నాను ఇగా సార్ నేను మీ ముందు నిలబడ్డా. నేను కక్కుర్తి ఏంటంటే పరలోకంలో నాకు ఎక్కువ డబ్బులు ఉండాలి. ఎక్కడ అక్కడేం చేస్తారా అనుకుంటున్నారు, ఇక్కడేం చేస్తారని వాళ్ళు అలాగ అనుకుంటున్నారు. వీళ్ళు ఏం చేస్తారు, మట్టి, వీళ్ళు ఎవరు మట్టి అంతలో కనబడి ఈ మట్టిగాడికే ఇక్కడ ఏదో కావాలంటే నిత్య నిత్యము బ్రతకడానికి ఎన్నో కావాలి అక్కడ. అందుకోసం ఇక్కడి నుంచే అక్కడికి ఏం చేయాలి, డబ్బులు పంపాలా? ఎలా పంపాలి? ఇది కూడా చాలా ఆశ్చర్యం కదా. నేను ఆలోచన చేశాను, ప్రభువా పరిచర్య చేయడంలో బలిశాఖ తిన్నా పర్వాలేదు కానీ పటిష్టంగా పరిచర్య చేయాలి, అది నాకు ఆశ. రెండవది, దేవునికి ఎలాగంటే అలాగా ఇవ్వడం వచ్చింది అంటే ఇంకొకడు నన్ను దాటొద్దబ్బా అనుకునేవాడిని. నన్ను ఇంకొకడు దాటకూడదు అంటే నేను ఎంత గట్టిగా ప్రభు విషయంలో ఉండాలా అని నాకు ఆలోచన. మళ్ళీ ఇంకొక ఆలోచన ఏంటంటే, నేను సైకిల్లో తిరిగిన రోజులు ఉన్నాయి, సైకిల్ లేని కాలంలో తిరిగిన రోజులు ఉన్నాయి, నడిచి నడిచి చెప్పులు లేని కాలం ఉంది. ఇవన్నీ చూసినప్పుడు నీ సేవ ఇలా కాదు, నీ సేవ ఇరవై నాలుగు గంటలు ఫాస్ట్గా జరగాలంటే వాహనాలు ఇవ్వాలని అలా అడుగుతూ అడుగుతూ దగ్గరగా నలభై మూడు బళ్ళు పైనే దేవుని పేరు మీద ఇవ్వడం జరిగింది. ఎంత సంతోషం. పరలోకంలో డబ్బులు ఉంటాయా ఉండవా నాకు ఇప్పుడు? మీరు అందరూ ఇప్పుడు ఊ అంటారు, ఎందుకంటే నేను చేసే. మరి మీరు కూడా చేశారు కదా. కష్టంలో ఎంతోమందికి సాయం చేయలేదమ్మా? ఎన్నో సందర్భాలు అవి ఇవి తెచ్చి ఇక్కడ మందిరంలో పెట్టలేదా? నేను అనేది ఏంటంటే, దేవుని మందిరానికి మీరు తెచ్చి ఇచ్చి మీరు దేవునికి ఇచ్చేయమని ఒక ఆలోచన మీలో పెట్టండి. ఇక చూడు సార్, అత్యున్నతమైనటువంటి రేంజ్లో అక్కడ మనకు ధనము చేకూర్చబడుతుంది. ఎందుకంటే ఇక్కడైతే ఏం చేస్తారు, మనం ఎంత సంపాదించినా ఇనుము ఇంకా ఇనుము తుప్పు అంటే ఎవరో కాదు, వాళ్ళు మన సొంత ఒంటిని పట్టుకొని పుట్టుకొచ్చిన వాళ్ళు, రక్త సంబంధులు, మన బంధువులు, మన వాళ్ళు, కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు మనోళ్ళు. ఆహా, వీళ్ళ వల్ల ఏ లేదు, పెడితే ఉంటే పెడితేనేమో పెట్టినట్టు, పెట్టకపోతే పెట్టినట్టు మాట్లాడతారు. కానీ నా ప్రభు అట్లా కాదు. ఒకవేళ నేను ఇచ్చి ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాను అన్నా కూడా అయినా నువ్వు ఇచ్చినట్టే రా అని చూస్తాడు ఆయన. ఎందుకో తెలుసా? అసలు నా మనసు ఏంటో ఆయనకు అర్థమైపోయాక ఆడి ఉండాలి కానీ ఆడు ఇవ్వకపోతాడు, అది ఆయనకున్న ఇష్టం. అంచేత వెళ్ళే వాళ్ళని మీరు పంపండి. ఒకవేళ వెళ్ళలేని స్థితిలో మీరే కనుక ఉంటే ఏదో ఒక రకమైన సాయం చేయండి. దావీదు గారు తన కాలమంతా పరిచర్య చేసి ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్పండి? అబ్రహాం ఎక్కడికి వెళ్ళిపోయాడు? పరిచర్య చేసిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? మనం ఎక్కడికి వెళ్ళిపోతాం? అదే దేవుడి వాక్యాన్ని దీవించునుగా.